నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ఆర్డీఓ కార్యాలయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. వద్ద నుండి నాలా కన్వర్షన్ చేయడం కొరకు 75,000 డిమాండ్ చేసి ఆర్డీఓ సీసీ సందీప్ లంచం తీసుకుంటుండగా ను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. అధికారులు పట్టుకున్నాక ఏడ్చిన సందీప్. కాప్రా అశోక్ కాలనీలో నాలా కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణం చేస్తుంటే కాప్రా మండల్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోకపోవడంలో, ఆలస్యం చేయడంలో అంతర్యం ఏంటి అన్న అనుమానం వస్తుంది. తెలంగాణ ప్రభుత్వ భాషా సంస్కృతి శాఖ సౌజన్యంతో రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసి డాక్టర్ మల్లేష్ కు మరో అపూర్వ గౌరవప్రదమైన అవార్డు. వల్లూరి ఫౌండేషన్ డాక్టర్ మల్లేష్ కు భారత్ విభూషణ్ అవార్డు 2024తో సత్కారం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి అంటూ ఈసీఐఎల్ చౌరస్తా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఇండియా రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. సొసైటీ ప్రతినిధి సిహెచ్ నాగేశ్వరరావు, ప్రభుదాసు, యాదగిరి, మురళి, జమ్మిగడ్డ జ్ఞానమాల ప్రతినిధి తాడూరు గగన్ తదితరులు పాల్గొన్నారు. విజ్ఞాన వేదిక కాప్రా, కీసర, మల్కాజ్గిరి మండల కమిటీల ఆధ్వర్యంలో నిరంతరంగా 102వ ఉచిత వైద్య శిబిరంను నిన్న విజయవంతంగా చక్రీపురంలోని చక్రీ విద్యాలయం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జయనాగరాజు, కరుణాకర్ రెడ్డి, సోమయ్య చారి, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ లోని అల్లు అర్జున్ ఇంటిని ఓయూజేఏసీ నాయకులు ముట్టడించారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మరణించిన రేవతి కుటుంబానికి కోటి రూపాయల పరిహారం ఇవ్వాలి. అల్లు అర్జున్ ఇంటి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన ఓయూజేఏసీ నాయకులు. Non gazetted, non ministerial sports కోటాలో ఖాళీలు 275, వేతనం 21,000 నుంచి 69,000, దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ 30. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా విందు వినోదాల్లో ఇతర సెక్యూరిటీగా బౌన్సర్లను పెట్టుకుంటే, పబ్లిక్ ను ఎక్కడైనా తోసేస్తే తాట తీస్తా. బౌన్సర్లు తీరుకు సెలబ్రిటీలదే బాధ్యత. బౌన్సర్లకు సిపి సివి ఆనంద్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. రేవతి కుటుంబానికి సినీ ఇండస్ట్రీ నుండి పరామర్శించలేదు అన్నది అబద్ధం. జగపతి బాబు కటింగ్ నుంచి రాగానే శ్రీతేజను హాస్పిటల్ కు వెళ్లి పరామర్శించా. రేవతి కుటుంబానికి భరోసాగా ఉంటానని ధైర్యం చెప్పా. పబ్లిసిటీ చేసుకోలేదు. ఇండస్ట్రీ నుండి ఎవరు వెళ్లలేదని అన్నందుకు ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. ప్రతిష్టాత్మక మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ ఎంసీజీ వేదికగా భారత్ ఆస్ట్రేలియా మధ్య డిసెంబర్ 24న ప్రారంభమయ్యే నాలుగో టెస్టు మ్యాచ్కు ముందు టీమిండియాకు గాయాల బెడద కలిసి రావడం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానించారని ఆరోపిస్తూ కాంగ్రెస్, దీనికి పోటీగా బీజేపీ సభ్యులు చేపట్టిన ఆందోళనలో పార్లమెంటు ప్రాంగణంలో తోపులాట ఘటనలో బీజేపీ ఎంపీలు ప్రతాప్ చంద్ర సారంగి, ముఖేష్ రాజ్పుత్లు కింద పడడంతో ఇరువురికి గాయాలయ్యాయి. చివరకు సుప్రీంకోర్టు ఈ తీర్పుపై స్టే విధించడంతో తిరిగి రాహుల్ గాంధీని పార్లమెంటు సభ్యత్వాన్ని పునరుద్ధరించారు. కాంగోలోని బూసీ నదిలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పడవ బోల్తా పడి 38 మంది మృతి చెందారు. ఈ ఘటనలో 100 మందికి పైగా గల్లంతైనట్లు అధికారులు తెలిపారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.